Eluru జిల్లా ఏలూరులో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డప్పలనాయుడు ఆధ్వర్యంలో ప్రజా సమస్యలపై జనసేన పోరుబాట పాదయాత్ర ముప్పై ఐదవ రోజుకు చేరుకుంది. పద్దెనిమిదవ డివిజన్ పరిధిలోని పొణాంగి పంట కాలువ పూడుకుపోయి వ్యవసాయదారులకు నీరందని పరిస్థితి ఏర్పడిందన్నారు. గత ఇరవై సంవత్సరాలుగా ఏలూరులో పరిపాలిస్తున్న ఎమ్మెల్యే ఆళ్ల నాని, నగర మేయర్, కార్పొరేటర్ కూడా డివిజన్ సమస్యలను పట్టించుకోకుండా ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేశారని అప్పలనాయుడు ఆరోపించారు. తక్షణం డివిజన్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించకపోతే జనసేన పార్టీ తరపున ఉద్యమం చేపడతామంటూ హెచ్చరించారు.
జనసేన పోరుబాట కార్యక్రమంలో భాగంగా వంగాయగూడెంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడ డోర్ టు డోర్ తిరిగినప్పుడు చాలామందికి హౌసింగ్ లోన్లు లేవు, పూరు గుడిసెలు అట్లాగా ఉన్నాయి. ప్రధానంగా బాపిస్ట్పేట ఏదైతే కృష్ణా కెనాల్ దగ్గర నుండి బాపిస్ట్పేట మీద నుంచి వంగాయ గొల్లాయిగూడెం, వంగాయగూడెం మీదుగా నెహ్రూ కాలనీ వన్ బిట్ మీదుగా పోనింగు వెళ్ళేటువంటి పంట కాలువ ఏదైతే ఉందో ఇక్కడ పూర్తిగా అది పూడికిపోయి మురుకుతో, వ్యర్థాలతో, చండాలమైనటువంటి వాసనతో దర్శనమిస్తూ ఉంది. అక్కడ దాని పక్కనే ఉన్నటువంటి ఈ వంగాయగూడానికి సంబంధించినటువంటి విలేజ్లో చాలామంది పద్దెనిమిదో డివిజన్లో సంబంధించి చాలామంది మంచినీరు అక్కడ నుయ్యి ఉంది, బావి ఉంది. అది అందరికి కూడా మంచినీటికి ఉపయోగపడేటువంటి బావి అది. ఆ పక్కనే ఆ కాలువ పూడుకుపోవటం, వ్యర్థాలతో నిండటం, వాసన రావటం, దోమలు పెరగటం, ఆ దోమలు కుట్టి అనేక మంది హాస్పిటల్కి రోగాలు పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా దాన్ని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషను కమిషనర్ గారు కొత్తగా వచ్చారు. మరి కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, ఈ స్థానిక కార్పొరేటర్ గారు కానీ మరి మరి మూడు తపాలుగా గెలిచి పరిపాలన అందిస్తున్నటువంటి ఎమ్మెల్యే ఆలనాని మరి ఆయన ఎక్కడ చూస్తున్నారో నాకు తెలియదు. కానీ మరి యొక్క ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క ఏలూరు నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నటువంటి మరి ఎమ్మెల్యే ఒక్కసారి వచ్చి మన ఉత్సవాలు, డప్పులు, వాయిద్యాలు కాకుండాను ఒకసారి రేపో ఎల్లుండో వచ్చి కనీసం అది చూసి తక్షణమే ఆ ఒక్క పూడికను తీసి